అందరికీ నమస్కారం. కాండం తొలిచే పురుగు గురించి చిన్న వీడియో ఉంది. ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
కాండం తొలిచే పురుగుల జీవిత చక్రం. వీటి జీవిత చక్రం నాలుగు దశల్లో ముప్పై రెండు నుంచి నలభై ఐదు రోజుల్లో కంప్లీటెడ్ అవుతుంది. ఎగ్ దశ, లార్వా దశ, ప్యూపా దశ, అదేవిధంగా ప్రౌఢ దశ. ఈ ఎగ్ దశ మనకు అండాకారంలో ఉండి ఐదు నుంచి ఎనిమిది రోజుల్లో కంప్లీటెడ్ అవుతుంది.
లార్వా అదే
దశ లేత పసుపు రంగులో ముదురు గోధుమ ఆకు రంగులో ఉంటుంది. లార్వా కాలం మనకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజుల్లో.
అదే జరుగుతుంది.
విధంగా ప్యూపా దశ, ప్యూపేషన్ అని అంటాం. ఇవి వరి కాండం లోపల ప్యూపేషన్ జరుగుతుంది. ప్యూపేషన్ కాలం వచ్చేసరికి ఎనిమిది నుంచి పది రోజుల్లో. అదేవిధంగా అడల్ట్ దశ.
కంప్లీటెడ్ అవుతుంది.
ఈ అడల్ట్ దశ పసుపు గోధుమ రంగుల్లో పురుగులు అనేది పూర్తిగా తయారవుతుంది. వాటి రెక్కలు వచ్చేస్తాయి, ఎగురుతూ ఉండి మొక్కలను డ్యామేజ్ చేస్తూ ఉంటాయి.